నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కష్టపడి పనిచేసేవాడికైతే రోజులు లేవన్నా. ఎవరైతే మాయమాటలు చెప్పి మంత్రాలు వేస్తూ ఉంటారో అటువంటి వాళ్ళకే డబ్బులు వస్తూ ఉన్నాయి. కష్టపడుతూ ఉన్న భారతీయ కార్మికులు పది సంవత్సరాల నుంచి, ఇరవై సంవత్సరాల నుంచి, ఐదు సంవత్సరాల నుంచి, రెండు సంవత్సరాల నుంచి పని చేస్తూ ఉన్న చోట ఎంత కష్టపడుతూ ఉన్నా సరే వాళ్ళైతే అభివృద్ధిలోకి రావడం లేదు. కానీ ఎవరైతే మాయమాటలు చెప్పి అబద్ధాలు చెబుతూ ఉన్నారో వాళ్ళు మాత్రం డబ్బు బాగా సంపాదిస్తూ ఉన్నారు. తాజాగా కువైట్లో భారీ మొత్తంలో డబ్బు తీసుకొని చేతబడి చేస్తానని చెప్పి ఒక కువైటీ వ్యక్తి నుంచి ఒక మంత్రగత్తె బేదూన్ మహిళ మనం చూసుకుంటే డబ్బు తీసుకోవడం జరిగింది. అలాగే తీసుకున్న తర్వాత ఆ యొక్క బేదూన్ మహిళను పోలీసులు రెడ్ హ్యాండెడ్ గా అరెస్టు చేశారు. ఒక వ్యక్తి ఆమెకు వ్యతిరేకంగా ఒక కంప్లైంట్ను ఇవ్వడంతో పోలీసులు సమాచారం తీసుకొని ఆమె వద్ద ఉన్న మ్యాజిక్ టూల్స్ ఏవైతే పరికరాలు ఉన్నాయో వస్తువులు అవన్నీ స్వాధీనం చేసుకున్నామని చెప్పి ప్రస్తుతం ఆమె పైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు పోలీసులు తెలిపారు. ఒక కువైటీ పౌరుడి దగ్గరికి ఆమె అయితే రావడం జరిగింది. నీకు ఏదైనా ఇబ్బందులు ఉన్నా, సమస్య ఉన్నా సరే నేను తొలగిస్తానని చెప్పేసి, నాకు ఇంత డబ్బు ఇస్తే గాని పూజలు చేసి నీకు మంచి ఫలితాలు వస్తాయని చెప్పి ఆ యొక్క వ్యక్తిని నమ్మించడం జరిగింది. ఆ యొక్క వ్యక్తి ఈ వివరాలు తెలుసుకున్న తర్వాత పోలీసులకు సమాచారం అందించాడు. అలాగే ఆమెకు డబ్బు ఇస్తూ ఉన్న సమయంలో రెడీ హ్యాండెడ్ గా పోలీసులకు ఆమెనైతే ఆ యొక్క వ్యక్తి పట్టించడం జరిగింది. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు కూడా ఇలా మంత్రాలని చెప్పేసి, మాయా అని చెప్పేసి ఎవరిని నమ్మద్దని చెప్పి కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.